Young rebel star Prabhas Baahubali ముందు, బాహుబలి తర్వాత. బాహుబలికి ముందు మన ఛత్రపతి, మన డార్లింగ్, టాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్, మన అడవి రాముడు, ఇవన్నీ మన ఆంధ్ర తెలంగాణ వరకే పరిమితం. వర్షం సినిమా చూసి ఎంతోమంది ఫ్యాన్స్ అయినారు ప్రభాస్కి. అందులో నేను కూడా ఒక్కడిని. వర్షం మూవీ నుంచి ప్రభాస్కి డైహార్డ్ ఫ్యాన్ అయిపోయాను అనమాట. తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. మనోడికి ఎన్ని ఫ్లాప్స్ వచ్చినా ఎన్ని హిట్స్ వచ్చినా వాటితో మనకి సంబంధం లేదు. ప్రభాస్ సినిమా వచ్చిందా, థియేటర్కి వెళ్ళి చూసామా, ఎంజాయ్ చేసామా, ఇదే. ఎప్పుడైతే మన డార్లింగ్ ప్రభాస్ బాహుబలి సినిమాను ఒప్పుకున్నాడో ఇంకా అంతే. మనము ఎన్న ఎన్నాళ్ళు ఏడ్చాం. ఒక ఎన్టీఆర్ని చూసి, ఒక అల్లు అర్జున్ని చూసి, ఒక పవర్ స్టార్ని చూసి ఏడ్చాం. మా హీరో ఎప్పుడు ఇలా కలెక్షన్లు కొ కొల్లగొట్టేది, ఎప్పుడు ఇండస్ట్రీని ఏలేదని చాలా కలలు కన్నాం. అసలు మన హీరో అంత ఈ రేంజ్కి ఎదుగుతాడా లేదని కూడా వెయిట్ చేసాం. ఎప్పుడైతే బాహుబలి సినిమా కోసం ఐదు సంవత్సరాలని కాలాన్ని త్యాగం చేసి శ్రమించాడో ఆ క్షణమే అతడు టాలీవుడ్ కాదు, బాలీవుడ్ కాదు, మల్లీవుడ్ కాదు, అన్ని వుడ్లని దాటేసి రెబల్ వుడ్ని అతను నిర్మించుకున్నాడు. యావత్ భారత్ సినీ చరిత్రను ఏలుతున్నాడు. దానికి ఉదాహరణ ఇప్పుడు రిలీజ్ అయ్యి రికార్డులు సృష్టిస్తున్న కల్కి సినిమాని మొదటి రోజే నూట తొంభై ఒక్క కోట్లు వసూలు చేసింది. బాహుబలి తర్వాత అంత గొప్ప విజయాన్ని అందుకున్న చిత్రం ఈ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్. రెండవ రోజు రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు, మూడవ రోజు నాలుగు వందల పదహైదు, నాలుగవ రోజుకి ఐదు వందల యాభై కోట్లు. ఏ హీరోకి సాధ్యం? ఎవరికి సాధ్యం కానీ విజయాలను మన ప్రభాస్ అవలీలగా సాధిస్తున్నాడు. ప్రభాస్ ఫ్యాన్స్ అయిన మనం కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నాం. ఇక ఇంతటి విజయాలు, ఇంతటి రికార్డులు సృష్టిస్తున్న మన ప్రభాస్ జర్నీ చూసుకున్నట్టయితే ఈ బాహుబలి వరకు మన ఆంధ్రాకి చెంది మనం అంటే మిగతా హీరోలాగా సాదా సీదాగా ఉన్నాడే తప్ప ఎప్పుడు నూరు కోట్ల క్లబ్బు, రెండు వందల కోట్ల క్లబ్బు అనేవైతే అతడు చూడలేదు. ఒక బాహుబలికి ముందు మిర్చి సినిమాతో వంద కోట్ల క్లబ్లో అయితే చేరినాడనమాట. తర్వాత బాహుబలి తర్వాత ఇక అందరూ చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు, ఇంకా మనోడు ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఏమేమో చేసేస్తాడు అని. కానీ అక్కడే బ్రేక్ పడింది అనమాట. వెంటనే సాహో ఒప్పుకున్నాడు. కొత్త డైరెక్టర్ సుజిత్ రెండవ సినిమా అతనికి బాగా తీస్తాడనుకున్నాం, కానీ ప్రభాస్ రేంజ్కి తగ్గట్టయితే ఆ సినిమాని తీర్చిదిద్దలేకపోయాడు. కావాలని కొంతమంది హేటర్స్ ప్రభాస్ని ట్రోలింగ్ చేసి ఆ సినిమాని పాజిటివ్ టాక్ రాకుండా చేసి ఫస్ట్ షో నుంచే అతను మిగతా హేటర్స్ అనే వాళ్ళు సినిమాని నెగిటివ్ చేయడం జరిగింది. కానీ మన టాలీవుడ్లో ఆ సినిమా బాగా ఆడలేకపోయినా నార్త్ ఇండియన్స్ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారనమాట. హిందీలో ఇంకొకసారి మంచి వసూళ్ళనే రాబట్టింది. దీంతో మరోసారి నూరు కోట్ల క్లబ్లో రెండవసారి అయితే చేరిపోయాడు. ఇక తర్వాత వచ్చినటువంటి రాధేశ్యామ్ అసలు ఎవరూ ఊహించరు ప్రభాస్ ఇలాంటి సినిమా చేస్తాడు అని. సినిమా రిలీజ్ అవ్వకముందు ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఒక లవ్ స్టోరీ, మళ్ళీ మనం కొత్త లవర్ బాయ్ని చూడబోతున్నాం, ప్రభాస్ వర్షంలో లాగా మళ్ళీ చేస్తాడు అని ఎంతో వెయిట్ చేస్తారన్నమాట ఫ్యాన్స్ కూడా. దీన్ని మొత్తాన్ని డిసప్పాయింట్ చేసేస్తాడు. చాలామంది అసలు ఇంకా ప్రభాస్ పడిపోయాడు, ఇంకా ప్రభాస్ పైకి లేవలేడు, ప్రభాస్ అయిపోయింది కథ, రాజమౌళి దయ వల్ల అలా పైకి లేచాడు, ఇంకా ప్రభాస్ హిట్ కొట్టలేడు అనే దీన స్థితిలో చాలామంది హేటర్స్ అయితే మాట్లాడి ఎగతాళి చేయడం జరిగింది. ఇక ఫ్యాన్స్ అయితే చాలా బాధపడడం జరిగింది. ఇక మూడో సినిమాగా ఆదిపురుష్, యావత్ భారతదేశం ఈ ఆదిపురుష్ సినిమా కోసం ఎదురు చూడడం జరిగింది. ఎందుకంటే మన రామాయణం గురించి కథ, మోడీ సైతం ఆదిపురుష్ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేశాడు. దేశం మొత్తం ఎదురు చూసింది, చాలా బాగుంటుంది మన రామాయణం, మన కథ. Adipurush cinema pre release event కానీ చాలా అద్భుతంగా జరిగింది. ప్రభాస్ కూడా చాలా నమ్మకంగా ఉన్నాడు సినిమా హిట్ అవుతుందని. ఎంతోమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఆదిపురుష్ సినిమా కోసం, ఎప్పుడు విడుదలవుతుందా, ఎప్పుడు విడుదలవుతుందా. విడుదలయ్యే సమయం రానే వచ్చింది. తీరా చూస్తే ఓం రౌత్ చేసినటువంటి వికృత చేష్టలు ఆ సినిమాలో అంతా ఇంత కాదు. మన రామాయణాన్ని అసలు రామాయణంలో చూపించలేకపోయాడు. అతడు అతడు ఒక వింత లోకాన్ని అయితే సృష్టించేశాడు రామాయణంలో. ఆ ఫైట్స్ కానీ, సుందరమైన లంకా నగరాన్ని ఒక ఏమంటారు దాన్ని వెల్డింగ్ వెల్డింగ్ చేస్తారంటే ఏమంటారు, ఒక ఇనుప కంపెనీ లాగా రావణాసురుడు పోయి వెల్డింగ్ చేసేలాగా కత్తులు నోటం ఏదేదో పెట్టేస్తాడు, గబ్బిలాలను పెట్టడము, ఆ వానరుల బదులు చింపాంజీలను పెట్టడం, రకరకాల అతను ఊహకే వదిలేస్తున్నాం ఓం రౌత్ని. నిజంగా ప్రభాస్ అసలు చూశాడా లేదా ఈ సినిమాను ఒకసారి అనే డౌట్ ఫ్యాన్స్కే వచ్చిందనమాట. ఎలా ఒప్పుకున్నాడు ఈ సినిమాని ప్రభాస్, ఇంత ఘోరంగా తీస్తుంటే ఎలా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు అనే పరిస్థితి అయితే ఏర్పడింది. మొత్తానికి ఈ సినిమా కూడా ఫ్లాప్ అవడం జరిగింది. వరుసగా సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ మూడు పోయాయి. ఇంకంతే మన ప్రభాస్, ఇంక లేడరా ప్రభాస్, ప్రభాస్ స్టామినా ఇంతే, రాజమౌళి వల్లే పైకి లేచాడు, ఇంకా ప్రభాస్ కలెక్షన్లు సాధించలేడు అనే ముద్ర అయితే గట్టిగా పడిపోయింది. ఫ్యాన్స్ ఎప్పుడు మా హీరో మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడు, మళ్ళీ ఎప్పుడు రికార్డ్స్ కొల్లగొడతాడు అనే మదనంలో చాలా బాధపడుతున్నారు. అదే సమయంలో వచ్చిన సినిమా సలార్.
సలార్ సినిమా రికార్డులు ఊచకోత కోసిందనమాట. ముందున్నటువంటి ప్రభాస్ని మళ్ళీ చూసాం సలార్ సినిమాలో. ఈ ఫ్యాన్స్ విపరీతంగా ఎదురు చూస్తున్న మాస్ ఎంటర్టైనర్ సలార్. ఈ సినిమా రికార్డులు అంతా ఇంత కాదండి. ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్. మొదటి రోజే నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేసిందంటే అసలు ఊహించుకోండి ఏ విధంగా మెప్పించిందో ఆ సినిమా. మళ్ళీ మన రెబల్ స్టార్ కంబ్యాక్ ఇచ్చాడనమాట. Thank you to Prashanth Neel. ప్రభాస్ని ఏ విధంగా చూపించాలి, అసలు ఏ విధంగా అతనితో సినిమా తీయాలని తెలిసిన ఒకే ఒక్క డైరెక్టర్ ప్రశాంత్ నీల్ రాజమౌళి తర్వాత. అంత గొప్పగా మన ప్రభాస్ని ఎలివేషన్ సీన్లో కానీ ఫైట్స్లో కానీ వాని అమ్మ దింపేశాడు. Hats off to and thank you Prashanth Neel. మళ్ళీ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న చిత్రం కల్కి. బడ్జెట్ ఆరు వందల కోట్లు. ఇంత అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది, మరీ ఇంత భారీతనంతో తీయాల్సిన సినిమా ఎందుకని చాలామంది కూడా కామెంట్లు అయితే చేయడం జరిగింది. ఈ సినిమాకి నిర్మాత అయినటువంటి అశ్విని దత్ గారు ఎక్కడా వెనుకడుకేయలేదు. అది వెయ్యి కోట్లు కానీ మేము ఖర్చు పెడతాం అనే ధీమాతో ఆయన మొదటి నుంచే చెప్తున్నాడు. ఈ ధైర్యం ఎలా వచ్చింది వీళ్ళకి? అంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు? ప్రభాస్కి ఒక సినిమా తర్వాత ఒకటి ఫ్లాప్ అవుతూనే వస్తున్నాయి. వరుసగా మూడు సినిమాలు అయ్యాయి. అప్పుడే వీళ్ళు ప్లాన్ చేస్తారు కల్కి తీయాలనేసి. అసలు నాగాశ్విన్కి ఇది మూడో సినిమా. మూడో సినిమాకి అది మన తెలుగు డైరెక్టర్, యంగ్ డైరెక్టర్, ఆరు వందల కోట్ల బడ్జెటా అని నోరెళ్ళ పెట్టారు ప్రతి ఒక్కరు. చివరికి ఆ సినిమా కూడా రానే వచ్చింది. అందులో ప్రత్యేక పాత్రధారులు అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు నటించడంతో ఇంకా సినిమా హైప్ అనేది ఆకాశానికి అంటిందన్నమాట. మొత్తానికి కల్కి సినిమా రిలీజ్ అవ్వనే ఉంది. బుక్ my షోలో రి టికెట్స్ ఓపెన్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్లోనే టికెట్స్ అన్నీ కేల్కతం. ఇది కదా, ఇది కూడా ఒక రికార్డే. మళ్ళీ మొదటి రోజే కల్కి నూట తొంభై కోట్లు వసూలు చేసి రికార్డులు రారాజు ప్రభాస్ అని మరొక్కసారి నిరూపించుకున్నాడు. రెండవ రోజు రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు వసూలు చేసి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది సినిమా అనే రేంజ్కి తీసుకెళ్ళాడు. కేవలం మూడు రోజుల్లో నాలుగు వందల పదహైదు కోట్ల వసూళ్ళని సాధించి కనీ వెరి ఎరుగని రీతిలో రికార్డ్స్లు కొల్లగొడుతూనే ఉంది. ఇక నాలుగు రోజులు వీకెండ్ మొత్తానికి వచ్చేసరికి ఐదు వందల యాభై కోట్లు వసూలు చేసి వరుసగా ప్రభాస్ ఐదు వందల కోట్లు సాధించిన నాలుగు సినిమాలతో ఐదు వందల కోట్లు సాధించిన ఘనత అయితే ప్రభాస్కు దక్కింది. కల్కి సినిమా చూశారు బ్రదర్, ఒకసారి వెళ్ళి చూడండి. First half, second half, climax అని కాదు, మన ప్రభాస్ని మనం ఏదైతే మిస్ అయ్యామో కామెడీ టైమింగ్ కానీ, ఒక రొమాంటిక్ యాంగిల్ కానీ, ఒక అది ఒక మాస్ కానీ ప్రతి ఒక్కటి కల్కి సినిమాలో ఉంది. మీరు ఎక్కడా బోర్ అవ్వాల్సిన అవసరమే లేదు. అంత అద్భుతంగా నాగార్జున అయితే ఆ సినిమాని తీర్చిదిద్దాడు. ఇక మనం ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంది కల్కి. అందుకే ఈ మొత్తం కలెక్షన్ నిరూపిస్తున్నాయి కలెక్షన్సే ఏ విధంగా ఉంది సినిమా అనేది. ఎవరైనా సినిమా చూడకుండా ఉంటే తప్పకుండా థియేటర్కి వెళ్ళి కల్కి సినిమా చూడండి. మనం మర్చిపోయినా మనకి గుర్తున్న ప్రభాస్, మనల్ని ఎంటర్టైన్ చేసిన బుజ్జిగాడు, మన డార్లింగ్, మన రెబల్, మన ఛత్రపతి, అన్ని క్యారెక్టర్లు మనకి కల్కిలో ప్రభాస్ మళ్ళీ ఒకసారి రుచి చూపించాడు. ఫ్యాన్సే కాదు, మన టాలీవుడ్ మొత్తం గర్వంగా కాలరెగరేస్తుంది ఈ కల్కి సినిమా చూసి. మన తెలుగు సినిమా చరిత్రని ఇంకో మెట్టు పైకి తీసుకెళ్ళాడు ప్రభాస్. ప్రభాస్ my hero, my darling. Die hard ఫ్యాన్స్కంతా పూనకాలు అయితే లోడింగ్ అయిపోయాయన్నమాట. ఇలా మన ప్రభాస్ వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు సినిమా ఇండస్ట్రీ వైపు హాలీవుడ్ సైతం చూసే విధంగా చేస్తున్నాడు. మొత్తం భారీ ప్రాజెక్టులు చేసుకుంటూ ముందుకు తీ దూసుకెళ్తున్నాడు. హిట్టా ఫ్లాపా అని కాదు, సినిమా తీయాలి. యోగి సినిమాలో ఒక డైలాగ్ ఉంది, చంద్రమోహన్ గారే ప్రభాస్కి చెప్తారన్నమాట. సినిమాని చూస్తూ చూస్తూ వాళ్ళు పైకి ఎదుగుతారంట. అది ఖచ్చితంగా నిరూపించాడు. అది హిట్టా ఫ్లాప్ అని కాదు, కనిపిస్తూనే ఉండాలి సినిమాలో. వరుస పెట్టి సినిమాలు తీస్తేనే అతనికి కానీ మన తెలుగు సినీ చరిత్రకు కానీ అన్నిటికీ మంచిది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈరోజు మన డార్లింగ్ పాన్ ఇండియా స్టార్ కాదు, పాన్ వరల్డ్ స్టార్. ఇంకా నెక్స్ట్ హాలీవుడ్ స్థాయిలో ఈ కల్కి సినిమా అయితే ఉంది. ఇంకా మనం చూడాల్సింది సలార్ టూ, కల్కి టూ, ఈ రెండు సినిమాలు ఉన్నాయి. ఇక మినిమం అంటే తక్కువ అంటే వంద కోట్లతో ఫస్ట్ డే కలెక్షన్స్ వస్తున్నాయి. తర్వాత సినిమాలన్నీ రెండు వందల కోట్లతో మొదలవుతుంది. ఇది ప్రభాస్ రేంజ్. ప్రభాస్ ఫ్యాన్ అయినందుకు చాలా గర్వంగా ఉంది. ప్రభాస్ లాగే మనం కూడా కష్టపడాలి. అతడేం నేను పెద్ద స్టార్ అయిపోయాను అనేసి ఉండిపోలేదు. ఈరోజు ఎంతో కష్టపడుతున్నాడు. అతడే మనకి ఇన్స్పిరేషన్, మన డార్లింగ్ మనకి ఇన్స్పిరేషన్. మన డార్లింగ్ లాగే మనము కష్టపడదాం. జై హింద్.